వాటర్ గ్రిడ్ పథకాన్ని టెండర్లన్నీ కూడా పిలవడం జరిగింది. సో దీనికి మ్యాచింగ్ గ్రాంట్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేసే విధంగా ఈసారి చేస్తాం.
సో ఈసారి లోక్సభగా మీరు ఎన్నికైన తర్వాత మొట్టమొదటిది ఏ విధంగా లోక్సభలో ప్రవేశపెట్టాలంటే దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు సార్ రాజమండ్రి రాజంపేట పార్లమెంట్కి సంబంధించి?
ఇక్కడ వాటర్ ప్రాబ్లం గురించి మేము ఆల్రెడీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇప్పటి వరకే వాటర్ గ్రిడ్లో శాంక్షన్ అయ్యాయి. సో అవి ఇంకా కూడా మాకు ఇంకా మిగిలిపోయిన మండలాల్లో కూడా వాటన్నిటి కూడా వాటర్ గ్రిడ్ పథకంలో చేర్చే విధంగా వాటన్నిటి కూడా permanent solution for drinking water ఏ విధంగా చేయాలి.
సో మీకు అపోజిషన్ గా కూడా బీజేపీ అభ్యర్థి నుంచి ఉంటున్నారు, మాజీ సీఎం కూడా, ఆయన ఇంపాక్ట్ మీ పైన ఉంటుంది లేకపోతే ఓట్ షేరింగ్ లో చీల్చివేత ఉంటుందని భావిస్తున్నారు సార్?
ఆయన పది సంవత్సరాలు కనపడకుండా వెళ్ళిపోయాడు. ఇక్కడ నియోజకవర్గంలో పీలేరు నియోజకవర్గం పేరు చెప్పి ముఖ్యమంత్రి అయి పది సంవత్సరాలు మనిషి కనపడకుండా వెళ్ళిపోయారు. కరోనా సమయంలో చాలా మంది వాళ్ళ సొంత ఊర్లో కూడా ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఏ రోజు కూడా ఇక్కడ తిరిగి చూడలేదు పది సంవత్సరాలు. ఇక్కడ మేమే ఉన్నాము, ప్రజలకు ఏ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేమే చేసాము. ఆయన ఏ రోజు కూడా పక్క తిరిగి చూసినాడు లేదు. ప్రజలు అతన్ని నమ్మే పరిస్థితిలో లేడు. నామినేషన్ జస్ట్ ఆయన పేరు డిక్లేర్ అయినాక ఇక్కడికి వచ్చారు. సో మళ్ళీ ప్రజల్ని నమ్మించి మళ్ళీ ఏదో విధంగా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆయన పెద్ద పోటీ కూడా కాదు.
ఇప్పటి వరకు కూడా కూటమి సభ్యులు కానీ కాంగ్రెస్ కానీ ఎక్కడ కానీ మేనిఫెస్టో బయట పెట్టింది లేదు. ఇప్పటికే YSRCP గతంలో నుంచి కూడా చేసుకుంటూ వస్తుంది. ఇంకా ఇప్పుడు మేనిఫెస్టో పెడితే మరిన్ని స్కీమ్స్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వారు అటువంటి బయట పెట్టకుండా మేనిఫెస్టో వాళ్ళ స్కీమ్స్ ఏమిస్తారు చెప్పుకుంటే పూర్తిగా కూడా YSRCP మీద బురద జల్లే ప్రయత్నాలు కానీ అభ్యర్థుల పైన చేసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి కదా.
అదే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టారో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. సో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేనిఫెస్టో ప్రవేశపెట్టినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళు దాన్ని పబ్లిసైజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఆ సామాన్య ప్రజలు ఎవరు కూడా చంద్రబాబు గారు నమ్మరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో ప్రతి ఆఫీస్లో ఉంది, ప్రతి ఎక్కడ మనము అందరూ కూడా ప్రజలు పబ్లిక్ డొమైన్లో ఉంది. సో అన్ని హామీలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు నెరవేర్చారు. అదేవిధంగా ప్రజలకు నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే కమిటెడ్గా చేస్తారని. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఎస్, ఇప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఆయన విషయాలు బయట పెట్టడం, వీళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కానీ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
పూర్తిగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అతను. అతను రాజకీయంగా అతను ఓడిపోయే పరిస్థితిలో ఉన్నాడు. సో అందుకని అతను స్థాయి దిగజారి ఈ రోజు ఏదంటే వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇంకొక నెల భరించాలి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా హైదరాబాద్ చెక్కేస్తాడని చెప్పి కూడా.
సో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చెప్పడం కానీ అంటే ఈ స్కీమ్స్ అందట్లేదని ఏమైనా కంప్లైంట్స్ వస్తున్నాయి సార్? నార్మల్గా ఎవ్రీథింగ్ వాళ్ళు పొందుతున్నారని చెప్తున్నారు.
అంటే అందరు కూడా ఈరోజు సాచురేషన్ లిమిట్లో స్కీమ్స్ ఇచ్చారు సీఎం గారు. సో వాళ్ళు ఏదైనా ఇంకా కూడా అదర్ ఇష్యూస్ ఏదైనా డ్రింకింగ్ వాటర్ కానీ ఇంకోటి కానీ ఇస్తే కూడా ఎక్కడ మేము వీలైనంత వరకు సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాము. సో ఏ సమస్య వచ్చినా కూడా నోట్ డౌన్ చేసుకోవాలి. సో ఇప్పుడు కోడ్ వల్ల కొన్ని ఏదైనా ఆటంకం ఉంటే తర్వాత చేసేదానికి కూడా ప్రణాళిక చేస్తాం.
సో ఈసారి ప్రజలు మీ ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. ఎంత మెజారిటీ గెలుపొందుతారని మీరు అనుకుంటున్నారు సార్?
గెలుపు అయితే ప్రజల ఆశీస్సులతో వస్తుంది. మెజార్టీ అనేది ఇంకా నేను దానిపైన నేను మంచి మెజార్టీ వస్తుంది, గతం కంటే తగ్గదని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మాకు ఈసారి మంచి గత ఇదివరకు ఎమ్మెల్యేగా పనిచేసిన అమర్నాథ్ రెడ్డి గారు ఉన్న రాజంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఆయన కూడా చాలా మంచి పేరు ఉంది. అన్న సపోర్ట్తో కూడా మాకు ఈసారి మంచి మెజార్టీ వస్తుంది అని కూడా నేను భావిస్తున్నాను.
Thank you sir. So చూస్తున్నాం కదా, మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల పూర్తిగా ఇక్కడ ఏదైతే.